హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము meal maker curry పరోటా చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. చూడండి, పొరలు పొరలుగా ఎలా ఉన్నదో, చాలా కమ్మగా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక కప్పు మిల్ మేకర్లు తీసుకున్నానండి. కొంచెం లావి తీసుకున్నాను. వాటిని బాండి పెట్టుకొని పొయ్యి మీద ఒక చెమ్ము నీళ్ళు పోసుకొని ఈ మిల్ మేకర్లు వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవద్దండి, జస్ట్ ఒక పొంగు అలా వస్తే చాలండి. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే చాలండి. ఇంకెక్కువ ఉడికినాయి అంటే చిదిరిపోతాయి. ఇప్పుడు ఇవి మనము వేరే గిన్నెలోకి తీసుకుందాము. వేరే గిన్నెలోకి మొత్తం ఇలాగ తీసుకొని వీటిలో ఒక చెమ్ము మళ్ళీ వాటర్ పోసుకోవాలి. చల్లనీళ్ళు పోసుకొని వీటిని గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా పిండుకోవాలండి, నీళ్ళు లేకుండా పిండుకోవాలి. గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అన్నీ ఇలాగనే తీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళా మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకొని, ఒక 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్దవి అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవి కాబట్టి 2 కట్ చేసేసాను. 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గిందాక బాగా మగ్గనియాలి. ఇక ఈ విధంగా మగ్గాలండి. మగ్గితే మనకి వీటిని మగ్గినటిని తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మనం పిండి పెట్టుకున్న మిల్ మేకర్లు ఉన్నాయి కదండి, ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. అడుగంటుకునిద్ది, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం ఈ విధంగా ఫ్రై చేసామంటే ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తం గుంజేసిద్ది అన్నమాట. ఇప్పుడు మిల్ మేకర్లని మనం ఒక గిన్నెలోకి తీసుకొని 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ ఉప్పు, 4 టీ స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకొని ఇదంతా మంచిగా ఈ మిల్ మేకర్లకు పట్టిందాక కలుపుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు కారం మనం వేసిన మసాలాలన్నీ మిల్ మేకర్లకు పడుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా వేపుకున్న టమాటా ఉల్లిగడ్డ మిక్సీలో వేసుకొని ఒక 5-6 జీడిపప్పులు వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి.
ఒక పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఇది ఈ విధంగా పట్టుకొచ్చుకోవాలి. పొయ్యి మీద బాండీ పెట్టేసి ఆయిల్ పోసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, అన్నీ ఓల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక ఉల్లిగడ్డ కట్ చేసి సన్నగా ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ బాగా వేపుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక అల్లం చిల్లిపాయ పేస్టు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి అండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి అండి. మనం ముందుగా పట్టుకొచ్చుకున్న పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఆయిల్ ఇట్లా సైడ్లకు వచ్చిందాక అడుగంటుకోకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుందాం. ఇదిగో మనకు ఉడికిపోయింది. ఆయిల్ చూసారా పైకి తేలింది. ఇప్పుడు దీనికి మంచిగా కలుపుకొని అడుగంటుకోకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా ఏదైతే కలిపి పెట్టుకున్నాం మిల్ మేకర్లో ఇప్పుడు మనము ఈ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికినాక మూత తీసి చూసి కూరను కలేసుకొని బాగా ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని మిక్సీలో నీళ్ళు మనం మిక్సీ కడిగి నీళ్ళు పోసుకోవాలండి. మనకి గ్రేవీకి సరిపోయినన్ని వాటర్ పోసుకోవాలి. ఇగో ఈ విధంగా పోసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి. పోసుకొని మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకి కూర ఈ విధంగా ఉడకాలండి. చూసారా ఎలా ఉడుకుతుందో, ఇట్లా ఉడకాలి కూర. ఇప్పుడు మనము ఉప్పు అవన్నీ టేస్ట్ చూసుకున్నాము, అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ అంతా కస్తూరి మేతి నలిపేసుకోవాలండి. చాలా బాగుండిద్ది, మంచి టేస్ట్ వచ్చిద్ది. ఈ కూర బగారా రైస్లకు కానీ, బిర్యానీలకు కానీ, చపాతీలకు కానీ, పరోటాలకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఇంకా సూపర్ టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఇప్పుడు మన కూర రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇగండి ఈ పరోటాలు బయట నుంచి తెచ్చామండి. చాలా బాగుండయి. 70 రూపాయలు ప్యాకెట్, 10 పీసెస్ వచ్చినాయి. చాలా బాగుండయి, టేస్ట్ కూడా ఉండయి. ఇవి మనము పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. ఆల్రెడీ వాళ్ళు కాల్చి మనకి ఇస్తారు, ప్యాకెట్ చేస్తారు. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం.
ఈ విధంగా కాల్చుకోవాలి, చాలా బాగా వస్తాయి. సిమ్లో పెట్టుకోవాలండి మంట, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఆల్రెడీ నాకు ఒకటి కొంచెం మాడింది. ఈ విధంగా కాల్చుకోవాలి. అన్నీ కాల్చుకొని ఇట్లా పక్కన పెట్టుకొని ఒక మనం చెక్క వేసుకొని చెక్క మీద ఇట్లా కొట్టాలన్నమాట. కొడితే పొరలు పొరలుగా విడిపోతాయి. వేడి మీదే కొట్టాలండి. కొట్టినప్పుడు పొరలు పొరలుగా విడిపోతాయి. ఇక్కడ చూడండి ఎలా వచ్చినాయో, పొరలు పొరలుగా వస్తాయి. ఇదిగో ఇట్లా వచ్చినాయండి. చాలా బాగుండి టేస్ట్ కూడా ఉండి మన పరోటా meal maker curry ready అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. కర్రీ మనం బయట వాటిల్లో పరోటాలు ఎట్లా తింటామో అంత టేస్ట్గా చాలా బాగా కుదిరిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కొట్టండి.